కానీ ఇంకొకటి ముఖ్యమైన ఇది యాన్యువల్ ప్రెస్ మీట్ పెడతాము వాళ్ళు కొంచెం. ఓకే అందరికీ first advanced happy new year అందరికీ. అండ్ ఈ కొత్త సంవత్సరం ఆరంభ ముగి ఈ ప్రజెంట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ముగించే ముందు మా నూజివీడు సర్కిల్ పోలీస్ వాళ్ళు, తర్వాత మన నూజివీడు సబ్ డివిజన్ ఆఫీసర్స్ కూడా చాలా చక్కగా ఒక మంచి క్రిమినల్ గ్యాంగ్ని పట్టుకొని ఆల్మోస్ట్ ఒక టూ కిలోస్ బంగారము, ఒక పదమూడు కిలోలు సిల్వర్ కూడా వాళ్ళ దగ్గర నుంచి అంతకుముందు వీళ్ళు చోరీ చేసిన అమో మొత్తాన్ని కూడా రికవర్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర చూస్తే మనము ఆల్మోస్ట్ నలభై మూడు అఫెన్సెస్ దీంట్లో డిటెక్ట్ అయ్యాయి. ఇంకా వీళ్ళు ఫర్దర్ ఇంట్రాగేషన్ చేయాలి వీళ్ళని. వీళ్ళు ఇంతకుముందు ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి ఈ అఫెన్సెస్ చేస్తున్నారు. చాలా వరకు వీళ్ళలో కొన్ని పాత కేసులు కూడా డిటెక్ట్ అయ్యాయి. ఇంకా ఫర్దర్ కూడా డిటెక్ట్ చేయాల్సినవి ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఫర్దర్ కస్టడీ తీసుకొని ఫర్దర్ ఇంకెక్కడెక్కడ ఏమేమి అఫెన్సెస్ చేశారో చూస్తాము. ఇది ఇప్పుడు ప్రస్తుతానికి మనకి తెలిసిన ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ ప్రకారము నూజివీడు సర్కిల్లో వీళ్ళు ఒక పదకొండు అఫెన్సెస్, మన పెదవేగి సర్కిల్లో ఒక పదకొండు, ఏలూరులో ఏలూరు సబ్ డివిజన్లో ఒక ఐదు, పోలవరంలో కూడా ఒక కేసు, మొత్తం ఏలూరు జిల్లాలో వీళ్ళు ఒక ఇరవై ఎనిమిది కేసులు ఇప్పటివరకు మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. కృష్ణా జిల్లాలో కూడా ఒక పన్నెండు అఫెన్సెస్ చేశారు. తూర్పుగోదావరి జిల్లాలో ఒక మూడు అఫెన్సెస్ చేశారు. ఈ మొత్తం వీళ్ళ దగ్గర నుంచి మనము పట్టుకున్న ఈ దీని property cost approximately one crore fifty lakhs వరకు ఉండొచ్చు. ఈ ముద్దాయిల యొక్క వివరాలు చూస్తే మనం తేళ్ల యేసు, ఇతను మన ఇందిరమ్మ కాలనీ ఏలూరులో ఉంటాడు. తర్వాత గండిపూడి రాజ్కుమార్ అలియాస్ నాని, ఇతనిది కూడా ఏలూరు. సాయిల రాంబాబు, ఇతను వేంపాడు గ్రామం. అండ్ వీళ్ళకి సంబంధించి ముందు కూడా కొన్ని క్లూస్ కోసం మనము సంబంధిత వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. దాసరి బాలరాజు, వంగాయగూడెం, ఏలూరు. వేముల యేసు తండ్రి, ఇతను కూడా అరెస్ట్ అయ్యారు. వేముల యేసు తండ్రి జరుగులు, ఇతను కూడా ఏలూరు. వీళ్ళందరూ రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈ రకరకాల గ్యాంబ్లింగ్, ముఖ్యంగా పొలిటికల్ బెట్టింగ్స్, ఈ ఎలక్షన్లో వీళ్ళు గెలుస్తారు వాళ్ళు గెలుస్తారు అని తిరిగి ఆ రకంగా ఈ డబ్బు కొట్టేయడము, కొట్టిన డబ్బు ఇట్లాంటి గ్యాంబ్లింగ్ యాక్టివిటీస్లో పెట్టడం లాంటివి జరిగాయి. దాని మీద కూడా విచారణ చేస్తున్నాము. నెక్స్ట్ ఎవరు ఎక్కడ బెట్టింగ్ పెట్టారు, ఏం చేశారు, దాని గురించి కూడా రికవర్ చేస్తున్నాము. దీంట్లో ముఖ్యంగా మనము మన నూజివీడు డిఎస్పి గారిని, తర్వాత మన ఏ దీంట్లో ఏలూరుకి సంబంధించిన క్రిమినల్స్ కాబట్టి ఈక్వల్ ఇంట్రెస్ట్ మన ఏలూరు ఎస్డిపిఓ గారు కూడా తీసుకున్నారు. మన ముఖ్యంగా మన నూజివీడు సర్కిల్ సిబ్బంది ప్రమా ప్రధాన భూమిక పోషించి మన నూజివీడు సర్కిల్ సిఐ గారు, వాళ్ళ ఎస్ఐస్ ముసునూరు, తర్వాత మన ఆగిరిపల్లి చాట్రాయి ఎస్ఐ, చాట్రాయి ఎస్ఐ ఇంతకుముందు కూడా తెలుసు మీకు. ఒక యాభై కేసులు కూడా ఇంతకుముందు ఇట్లాగే మనం ఒక సెవెన్ ఎయిటీ గ్రామ్స్ గోల్డ్ ఎంతో రికవర్ చేసామనుకుంటా. అది మనది ఇప్పటివరకు బిగ్గెస్ట్ రికవరీ ఉండేది. మళ్ళీ నూజివీడు సర్కిల్ పీపుల్ మళ్ళీ ఇంకొక రికార్డ్ బ్రేక్ చేసి ఇంకొక పోయినసారి ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ ఎంతో తీసుకు రికవర్ చేశారు. ఈసారి టూ కిలోస్ బంగారు రికవర్ చేశారు. లాస్ట్ టైం కూడా మన యాన్యువల్ మన మీట్ క్వార్టర్లీ మీట్లో Nuzvid circle got the best circle award. I think వాళ్ళు మళ్ళీ దాన్ని నిలబెట్టుకున్నారు. మొత్తం నూజివీడు రూరల్ ఎస్ఐ అయితేనేమి, ముసునూరు ఎస్ఐ అయితేనేమి, Agiripalli and most important Chatrai S I అందరూ చాలా టెక్ చక్కని టెక్నికల్ వర్క్. జస్ట్ దొంగ దొరకడం కాదు, ఏ క్లూలు లేని ఎప్పుడో అయిన కేసెస్ని వాళ్ళు రకరకాల సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి రకరకాల ప్యాటర్న్ అనాలిసిస్ చేసి ఏ క్లూ లేని దగ్గర నుంచి ఒక క్లూ తీసుకొచ్చి వీళ్ళందరినీ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఐడెంటిఫై చేయడం కాకుండా వాళ్ళ దగ్గర నుంచి ప్రాపర్టీ కూడా రికవరీ చేసి అట్లీస్ట్ ఇది ప్రాపర్టీ అంతా సంక్రాంతి టైంకి ఆ కుటుంబాలందరికీ అందజేయాలని ఒక గోల్ కూడా పెట్టుకున్నాము. So I appreciate all my team. So I'm very proud of my team. Almost sixty to sixty five percent we could recover. మిగిలినది ఎక్కడ పోయింది? సమ్ క్యాష్ is there. చాలా దగ్గర కొన్ని దగ్గర క్యాష్ పోయి ఉండొచ్చు. ఆ క్యాష్ ఎలా బెట్టింగ్లో పెట్టారు అలా కూడా మనం ట్రై చేస్తాం. నెక్స్ట్ ఇప్పుడు మనకి ఉన్న లిమిటెడ్ టైం కాబట్టి వాళ్ళు ఇంతవరకు చేసాము. నెక్స్ట్ ఏముంది, ఇంకా ఫర్దర్ ఇంట్రాగేషన్ తెలుస్తాయి. వీళ్ళు ఎక్కడెక్కడ బెట్టింగ్ పెట్టారు, ఎవరి మీద బెట్టింగ్ పెట్టారు, ఏం చేశారు, అట్లాంటివి ఏమన్నా ఉంటే వీళ్ళు బయట will get it in the investigation. వీడు తేళ్ళ యేసు అనేవాడు మే ఇంతకు ముందు కూడా వీడి మీద కేసులు ఉన్నాయి. రెండు రెండు వేల పది నుంచి ఒక కొన్ని చాలా దొంగతనాలు చేశాడు. దొంగతనాలు చేశాక కన్విక్షన్ అయింది, జైలు నుంచి బయటకు వచ్చాడు. ఒక నాలుగు సంవత్సరాలు అట్లా కామ్గా ఉన్నాడు. రెండు వేల పదహారు తర్వాత బయటకు వచ్చి మళ్ళీ మారినట్లు ఆటో తోటి అట్లా ఇట్లా ట్రై చేశారు. మళ్ళీ గ్యాంబ్లింగ్, పొలిటికల్ బెట్టింగ్స్ వీటన్నిటికీ లోన్ అయిపోయి వీడంటూ మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేసి వీళ్ళందరినీ మళ్ళీ ఒక గ్యాంగ్గా తయారు చేసుకొని తాళాలు లేని తాళాలు వేసిన ఇల్లు చూడడము, దాన్ని రెక్కీ చేయడము, తర్వాత ప్లాన్డ్గా దాన్ని ఎలా డిస్పోజ్ చేయాలి, ఎక్కడ అమ్మాలి, తర్వాత అట్లా రకరకాల యాక్టివిటీస్ తోటి వాళ్ళు ఉన్నారు. ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మనకి ఫర్దర్ క్లూస్ వస్తాయి, ఇంకా ఏమైనా దొంగతనాలు చేశారా అని will further find out.
ముందు సీసీటీవీ పెట్టుకోవడం బెటరు. ఇప్పుడు కూడా మీరు చూశారు, ఇలా ఏ దొంగలు ఉన్నా కూడా వాళ్ళందరూ రకరకాల వ్యసనాలకు పాల్పడి ఉంటారు. వాళ్ళు డబ్బు ఖర్చు పెట్టడము, ఇంకో దగ్గర గ్యాంబ్లింగ్లో పోగొట్టుకోవడము. కాబట్టి ప్రివెన్షన్ చేసుకోవడం మనకి చాలా ఇంపార్టెంట్. సో ఇట్లాంటి దొంగల్ని ఒకసారి కేసు కేసు పెట్టి అరెస్ట్ చేయడం ఒకటి, కానీ వీళ్ళు సీసీటీవీ కెమెరాలు అనేటివి కానీ మనం ఏర్పాటు చేసుకుంటే మన ఇండివిజువల్గా కావచ్చు, మన షాపుల దగ్గర కావచ్చు. ఇప్పుడు మనం చూస్తే ఒక్కొక్కరి ఇంట్లో లక్షల లక్షలు బంగారు పెట్టుకుంటున్నారు. సీసీటీవీ చూస్తే ఐదు వేలు ఐదు వేలు పెడితే ఒక సీసీటీవీ వస్తుంది, బ్రహ్మాండమైన సీసీటీవీ వస్తుంది. దానికి మనం కక్కుర్తి పడితే మన దగ్గర లక్షల సంపద ఇంట్లో పెట్టుకున్నప్పుడు ఒక ఐదు వేలు పెట్టి మనం సీసీటీవీ కొన్ పెట్టుకోలేమా? అదొక ఆలోచన చేయాలి మనం. మారుతున్న కాలంలో ఇప్పుడు దొంగలు కూడా ఎలాగున్నాయి, ఆన్లైన్ బెట్టింగ్ అని ఇంకో ఇంకో రకరకాల వాళ్ళకి డబ్బులు ఖర్చు పెట్టడం కూడా చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి. సో ఐదు వేలతోటి మీ ఇంటిని చాలా రక్షించుకోవచ్చు మీరు. ఒకవేళ ఏదైనా దొంగతనం జరిగినా విత్ ఇన్ మినిట్స్ మనం పట్టుకోవచ్చు ఎప్పుడైనా సీసీటీవీ మనకు ఉంటుందో. సో దయచేసి ఆ సీసీటీవీ కెమెరాలు ఈ మనకెందుకులే అనుకోవద్దు. దొంగతనం ఎవరింట్లో అయినా జరగచ్చు, ముఖ్యంగా మనం బయటకి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు. ఇప్పుడు దాని మీద కూడా వర్కౌట్ చేస్తాము ఫ్యూచర్లో. Will tell IP కెమెరాలు అనేటివి మీరు పెట్టుకుంటే, నిర్దేశిత ఎన్వీఆర్ పెట్టుకుంటే మీరు ఊరి నుంచి బయటకు వెళ్ళినప్పుడు కూడా మీరు పోలీస్కి కూడా లింక్ ఇవ్వచ్చు. సో దాని మీద కూడా ఒక ప్రోగ్రామ్ చేస్తాము మళ్ళీ. So I request all of you, సీసీటీవీలు పెట్టుకోండి, పోలీసుకు కూడా కొంచెం సహకరించండి. ప్రతిసారి మనం ఇట్లా లక్కీగా ఉండలేం కదా, ఆల్ ఆఫీ ప్రతిసారి ఆఫీసర్స్ కూడా లక్కీగా పట్టుకోలేరు అందరినీ. సో మీరు కూడా కొంచెం కోఆపరేట్ చేసి సీసీటీవీ పెట్టుకుంటే will prevent these offences చేసినట్లు ఉంటుంది. ఇప్పుడు మనము పోలీసింగ్ చేస్తాము, చాలా దొంగలు పట్టుకోవడం ఒక పద్ధతి, బట్ ప్రతి జనాభా పెరుగుతుంది మన దగ్గర, వీళ్ళ ఇల్లులు కూడా పెద్ద చాలా పెద్ద ఇల్లులు ఉంటున్నాయి, గేటెడ్ కమ్యూనిటీస్ ఉంటున్నాయి. ప్రతి దగ్గర మనము పోలీస్ని పెట్టినా కూడా ఇబ్బంది పడతారు. ఎక్కువగా పోలీసింగ్ చేసినా కూడా మీ ప్రైవసీకి ఇంకో రకరకాల ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి మీరు ఈ సీసీటీవీ కెమెరా పెట్టుకోవడం ఒకటి. ఎప్పుడైనా ఊరికి వెళ్తున్నప్పుడు ఆబ్వియస్గా బయట కనబడుతున్నట్టు గేటు తాళం వేసి ఊర్లో ఎవరూ లేరు అంటే ఆ రోజు తాళం వేస్తారు, కానీ ఒక రెండు మూడు సార్లు ఇట్లాంటి వాళ్ళు రెక్కీ చేసినప్పుడు ఆ తాళం రెండు మూడు సార్లు కనిపిస్తే వాళ్ళకి ఏమనిపిస్తుందంటే, ముఖ్యంగా హైవే పక్కన ఉన్న ఇల్లులు ఒకటి, మనం ఎక్కడైనా దూరం వెళ్తున్నాము, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లాంటి వాల్యుబుల్వి ఇంట్లో పెట్టుకోవద్దు, లాకర్లో అట్లా పెట్టుకోండి. ఇప్పుడు ఇంత పెద్ద ఇదేమి చిన్న చిన్న ఇళ్ళల్లో గోల్డ్ కాదు కదా, లక్షల లక్షల రూపాయలు ఇంట్లో గోల్డ్ పెట్టుకున్న వాళ్ళే మీరు లాకర్లో పెట్టుకోవచ్చు. సెకండ్, ఒకవేళ అది కుదరట్లేదు, ఎవరైనా మీ బంధువుల్ని ఇంట్లో ఆ రోజు ఉండమని చెప్పండి, అలా మనం నివారించుకోవచ్చు. లేదు ఆ లాక్ కూడా లోపల నుంచి లాక్ వేసుకోవడము, బయటికి కనపడకుండా చూసుకోవడము. ఈ మధ్య రకరకాల డివైసెస్ వస్తున్నాయి, సేఫ్టీ లాక్స్ అని, అలాంటి ఏదైనా పెట్టుకోవడము. Most important C C T V.
త్రీ థౌజండ్ రూపీస్కి మీరు సీసీటీవీ పెట్టుకుంటే మీ ఇంట్లో పేపర్ ఆడు పేపర్ విసిరేసినా కూడా మీకు వీడియో టక్కన వస్తుంది, మీరేం చూసుకుంటూ ఉండక్కర్లేదు. అలా విసిరేసినప్పుడు మీ ఇంట్లో ఏది కదిలినా, పిల్లి వచ్చినా కూడా మీకు వెంటనే వీడియో క్లిప్ మీ ఇంటికి వస్తుంది, మీ మొబైల్ ఫోన్కి వస్తుంది. ఆ టెక్నాలజీ వాడుకోవాలని కోరుకుంటున్నాను. కాకపోతే మనం కొంచెం ఆవేశంగా ఈరోజు ఎక్కువ పోతాం కాబట్టి ఎక్కువ మంది ఆంక్షలకు గురవుతారు. హెల్మెట్ పెట్టుకొని డ్రైవింగ్ చేసుకోవాలా, ఓవర్ స్పీడ్ పోకూడదు, పక్కన వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, రోడ్డు మీద కూర్చొని కేక్ కట్ చేసి మనము happy new year is happy new year for everyone. Happiness happy new year విషాదం మిగిలించకూడదు కదా. మనకి మన ఇంట్లో విషాదం ఉండకూడదు, బయట వాడి ఇంట్లో కూడా విషాదం ఉండకూడదు. అందరూ సంతోషంగా జరుపుకోవాలి. మన రోడ్డు మీద ఫాస్ట్గా బైక్ వేసుకొని వచ్చే ఆనందము ఒక్కసారి కింద పడితే మీ కుటుంబం ఏమవ్వాలి, మీ అమ్మ నాన్న ఎన్నో ఆశలు పెట్టుకుంటారు మీ మీద. అండ్ పేరెంట్స్ కూడా హ్యాపీనెస్ ఇంట్లో సెలబ్రేట్ చేసుకోవాలి, చుట్టుపక్కల వాళ్ళతో పంచుకోవాలి. మైనర్స్కి వెహికల్స్ ఇవ్వడము, మీ మైనర్స్ మీద ఇలాంటి రోజు ఇంకా ఎక్కువ దృష్టి పెట్టుకోవాలి. ఎందుకంటే మన వాళ్ళు జాగ్రత్తగా అదే లైన్లో పోతున్నా ఎదుటివాడు కొంచెం వేరే రకంగా ఉండొచ్చు కాబట్టి ఈ రోజు వరకు ఇంకా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిందిగా పేరెంట్స్ని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ డ్రంక్ అండ్ డ్రైవింగ్ పట్టుకుంటే మాత్రం I'm telling you definitely case ఉంటాయి. ఈ ఫైన్స్తో ఇట్లా పోయేది ఉండదు. You will face the trial. And breath అనలైజర్తో పెడతారు, వీడియో వీడియోగ్రఫీ తోటి రికార్డ్ చేయండి. రేపొద్దున అక్విటల్ అవ్వడానికి కూడా ఛాన్స్ ఉండదు. సో డ్రంక్ అండ్ డ్రైవింగ్ దయచేసి చేయొద్దు. అండ్ ప్రతి మద్యం షాప్ దగ్గర అక్కడంతా కూడా మీరు బీట్లు పెట్టండి ఎక్కడైతే ఇట్లాంటి డ్రంక్ డ్రైవింగ్ చేస్తున్నారో. అండ్ ఎవరైనా తాగాలి అని అట్లాంటి వాళ్ళు ఉంటే ఎవరైనా తాగని ఫ్రెండ్ని తీసుకొచ్చి లో డ్రైవింగ్ చేసుకోండి. బట్ హ్యాపీగా జరుపుకోవాలి. ఇది I just wish ఏలూరులో ఎట్లాంటి చిన్న యాక్సిడెంట్ అయ్యి కానీ ఏ ప్రాణం కూడా పోకూడదు ఉండాలని మా ముఖ్యంగా మా విజ్ఞప్తి. అండ్ ఈ అశ్లీల నృత్యాలు కానీ రికార్డింగ్ డాన్సెస్ కానీ ఈవెంట్స్కి పర్మిషన్స్ ఉంటాయి. వాళ్ళు ఏ ఫ్యామిలీ పరంగా ఉండేటట్లు సెలబ్రేషన్ లాగా ఉండాలి. అది కాకుండా ఏదైనా అశ్లీల నృత్యాలు ఏదైనా చేశారంటే ఖచ్చితంగా కేసెస్ పెడతాం. మొన్న ఒక ఏరియాలో జరిగింది, twenty five members participate twenty five twenty six participate చేశారు, ప్రతి ఒక్కరి మీద కేసు పెట్టారు. ఆ కేసులు పెట్టించుకొని మీరు చిన్న చిన్న దానికి అలాంటి గురి కావద్దు. ఆర్గనైజర్స్కి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది.